నా పేరు అంకోజీ అండి. మాది వాకాడ మండలం, కొండాపురం గ్రామం, తిరుపతి జిల్లా. మా నాన్నగారండి. మా నాన్నగారి పేరు పెరుమాళయ్య. మా నాన్నగారికి 2018 నుంచి ఏంటంటే నరాల కాస్త ప్రాబ్లం ఉండేదండి. అంటే ఇక్కడ నుంచి పెయిన్ స్టార్ట్ అయ్యేది. నాకు తెలిసిన పర్సన్స్ ద్వారా నేను డాక్టర్ గారితో ఒకసారి మాట్లాడానండి. మా అన్నగారు వచ్చి మాట్లాడారు సార్ తోటి. రేడియోథెరపీ చేస్తే బెస్ట్ అండి అని అన్నారు. ఓపెన్ సర్జరీ కంటే కూడా ఏంటంటే రేడియోథెరపీ అయితే బెటర్ అండి. ఎందుకంటే ఏజ్ 70 ఇయర్స్ అయిపోయింది అంటున్నారు కాబట్టి ఈ అనస్థీషియా చేయడం వల్ల మేబీ పర్సన్ కాస్త ప్రాబ్లం రావచ్చేమో అని అన్నాడు. సో అందుకోసం అనేసి డాక్టర్ కన్సర్న్లోనే వెళ్ళానండి. సో ప్రజెంట్ అయితే మా నాన్నగారికి అయితే హ్యాపీగానే ఉన్నారండి. హ్యాపీ తింటున్నాడు అండ్ కంటి నిండా నిద్రపోతున్నాడు అండి. సో ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే ఎక్సలెంట్ అండి. మేము వచ్చి జాయిన్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యేంత వరకు స్టాఫ్ కూడా కేరింగ్ గా ఉన్నారండి. I'm grateful thanks to Doctor Bhavani Shankar గారు అండ్ అను న్యూరో కేర్ అండి.